శనార్థులలో తెలంగాణ ఆంధ్ర రైతాంగానికి ఏదైతే మోడీ పైసలు మీరు పద్దెనిమిదో విడత పొందలేదో, తెలంగాణ ఆంధ్ర రైతాంగం పొందని వాళ్ళు ఈసారి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ముందుగా మనం Farmer Nestam ఛానల్ నుంచి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు షేర్ చేసే ప్రయత్నం చేయుర్రి. ఎందుకంటే పద్దెనిమిదో విడత ఏ ఏ ప్రాబ్లాలతోటి మనం పైసలు పొందలేము, నాలుగు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. ఆ నాలుగు నిబంధనలు ఏంటి? మనం పైసలు నాలుగు నిబంధనలు పాటిస్తే పద్దెనిమిదో ఇన్స్టాల్మెంట్ ఆగిపోయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా మనకు నాలుగు వేల రూపాయలు, అంటే ఆ విడత రెండు వేలు, ఈ విడత రెండు వేలు కలిపి మన అకౌంట్లో పడబోతున్నాయి. కాబట్టి నా Farmer Nestam అంటే రైతు సోదరులు అందరికీ నేను మనవి చేసుకునేది ఏంటంటే, మన వీడియో మనతో అయిపోకుండా ఇంకో నలుగురికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ నాలుగు నిబంధనలు ఏంటి? ఒకటి ఈకేవైసీ, అది ఎట్లా చేసుకోవాలి, బ్యాంకు టు ఆధార్ లింకు. ఇంకోటి భూ సమగ్ర సర్వే, ల్యాండ్ వెరిఫికేషన్. మూడోది అప్డేట్ టు ఫోన్ నంబరు. ఖచ్చితంగా ఈసారి అయితే ఫోన్ నంబరు బ్యాంకులో కానీ, అట్లనే మనకు ఆధార్ కార్డులో కానీ ఏదైతే లింక్ ఉందో ఆ నంబర్ అప్డేట్లో ఉండాలి. ఆ నంబర్కు ఓటీపీ రావడం జరగాలి. అన్నీ యాక్టివ్గా ఉంటేనే, ఈ నాలుగు నిబంధనలు యాక్టివ్గా ఉంటేనే మోడీ పైసలు నాలుగు వేలు పొందుతాం. అది ఎట్లా అన్నది వీడియో లాస్ట్ వరకు చూడుర్రి, లాస్ట్లో మళ్ళా కలుద్దాం. ఇక పోయేటప్పుడు లైక్ కొట్టుకుంటా, కింద కామెంట్ పెట్టుకుంటా, వీడియోని అయితే షేర్ చేసుకుంటా మరి మళ్ళా లాస్ట్లో కలుద్దాం మీకు. కానీ మోడీ పైసలు పంతొమ్మిదో విడత విడుదలకు సిద్ధంగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల రైతాంగం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ప్రధాన అంశం కూడా ఒకసారి తెరపైకి రావడం జరిగింది. అలాగే ఇప్పటికీ నడుస్తున్న విషయం ఏంటంటే ఖచ్చితంగా నాలుగు నిబంధనలకు కట్టుబడి ఉండాలి. అది అది ఏందో కూడా తెలుసుకుందాం. మొదట పంతొమ్మిదో విడత ఇన్స్టాల్మెంటు పిఎం కిసాన్ రైతులకు అలర్టు. మీ ఫోన్ నంబర్ అప్డేట్ చెయ్యండి ఇలా. అంటే మన ఫోన్ నంబర్ కనుక అప్డేట్ చేయకపోతే కూడా పంతొమ్మిదో విడత పైసలు పొందే యోచనలో లేము. ఇంకో ముచ్చట కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, తెలంగాణ ఆంధ్ర రైతాంగము పద్దెనిమిదో విడతల ఐదు లక్షల పై చిలుకు జనాభాకు కూడా రైతాంగానికి మోడీ పైసలు రాలేదు. అందుకనే ఈసారి పగడ్బందీగా తప్పనిసరిగా ఈ నాలుగు నిబంధనలు, అందులో ఫోన్ నంబర్ కూడా అప్డేట్ చూడండి. మరి ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన కింద పంతొమ్మిదో విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు బిగ్ అలర్ట్. రెండు వేలు ఖాతాల్లోకి రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాలి. అందుకు మీ మొబైల్ నంబరు అప్డేట్ చేయాలి, లేదంటే ఈకేవైసీ చేయరాదు. దీంతో సహాయం ఆగిపోయే ప్రమాదం ఉంది.
మరి మీరు ఈకేవైసీని చేసేందుకు మీ మొబైల్ నంబర్ను అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఆ ముచ్చట కూడా ఇంకో ముచ్చట <clears throat> దొడ్డుగా మీకు చెప్పేది ఏంటంటే, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత విడుదలైనప్పుడు ఏదైతే మనకు పెదరామ మహాలయ అమావాస్య తర్వాత అంటే అక్టోబర్ ఐదు తారీఖు నాడు మోడీ సారు విడుదల చేసేందుకు అవకాశం ఉందని అప్పట్లో వచ్చింది. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే అప్పుడు ఒక వాదన వచ్చింది. ఏంది, జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలుండే, హర్యానాలో ఎన్నికలుండే, మహారాష్ట్రలో ఎన్నికలుండే. అప్పుడు ఏమన్నారంటే జమ్మూ కాశ్మీర్లోని పిఎం కిసాన్ పథకం లబ్ధిదారులకు ఏటా అదనంగా నాలుగు వేల నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వనున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయం పేర్కొంది. దీని మీద తర్వాత చాలా దుమారం రేగింది. ఏమని అంటే ఈ అదనంగా నాలుగు వేల రూపాయలు సబ్సిడీ దేశవ్యాప్తంగా ఇస్తారా లేదంటే మళ్ళా తర్వాత మోడీ సార్ మాట్లాడు దాని గురించి వచ్చినప్పుడు మేము మా యొక్క ఆ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో మందమే ఇచ్చినాం కానీ భారతదేశ వ్యాప్తంగానైతే కాదు, కేంద్రం ప్రభుత్వము మాదైనా కానీ రాష్ట్రాలకు సంబంధించిన మేనిఫెస్టో సంబంధం లేదు అని కొట్టిపాడేయడం జరిగింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఏంది అంటే రైతులు పద్దెనిమిదో విడత ఎవరెవరైతే పైసలు వల్లేవో వాళ్ళకు ఈ పంతొమ్మిదో విడతల కై పైసలు కలిపి మొత్తానికి నాలుగు వేల రూపాయలు మళ్ళీ వేయబోతుండు. ఇది మోడీ సారు చెప్పినటువంటి ముచ్చటని. అయితే రైతులు యాక్టివ్ మొబైల్ నంబర్ను లింకు చేసుకోవడం ద్వారా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పూర్తి చేయడంతో పాటు పిఎం కిసాన్ స్కీమ్కు సంబంధించిన ముఖ్యమైన సమాచారం మొబైల్కి మెసేజ్ రూపంలో అందుతుంది. అయితే ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల పైసలు డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేసారు. పద్దెనిమిదో విడత సహాయం అక్టోబర్ ఐదు నాడు రెండు వేల ఇరవై నాలుగు ప్రధాని మోడీ విడుదల చేసిర్రు. ఈకేవైసీ పూర్తి చెయ్యని వారికి కేంద్రం ఏం చెప్తుందంటే మీరు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకొని యాక్టివ్ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి, అయితే అప్పుడే మనము పైసలు పొందడం జరుగుతుంది. ఇది మోడీ సార్ చెప్తున్నటువంటి చాలా పగడ్బందీ ముచ్చట. ఇంకోటి ఏదైతే ఉందో mobile number update, O T P, eKYC, అట్లనే ఆధార్ లింక్ అయిన యాక్టివ్ నంబర్ ఉండాలి, ఇది గుర్తుంచుకోవాలి. అట్లనే ఆధార్ టు బ్యాంకు లింకు, మన బ్యాంక్ ఖాతా దేంట్లో అయితే మనకు మోడీ పైసలు పడతాయో దానికి బ్యాంకు ఖాతా లింకు చేయబడి ఉండాలి. అట్లనే మనం ఏ భూమి మీద ఏ పట్టా నంబర్ మీద అయితే మనము మోడీ పైసలు పొందుతున్నామో ఆ సమగ్ర సర్వే రిపోర్ట్ అంటే ల్యాండ్ వెరిఫికేషన్ భూమి రికార్డ్ అనేది కూడా ఈకేవైసీలో పొందుపరచడం జరగాలి. ఈ నాలుగు పనులు జరిగితేనే ఖచ్చితంగా మనము మోడీ పైసలు పొందుతాం.
పద్దెనిమిదో విడత ఎవరెవరైతే పొందలేదో వాళ్ళందరూ కూడా పొందడానికి చాలా అవకాశం ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు అంటే చిన్న మొత్తం కాదు. మనకు కనీసం వడ్ల బస్తాలు, అట్లనే రెండు డిఏపి సంచులు, లేదంటే రెండు బీస్ బీ మూడు బీస్ బీస్ సంచులు, ఈ రక అంటే ఎరువులు వాడుకోవడానికైనా మనకు పైసలు అవసరం పడతాయి. కొత్త సంవత్సరం సందర్భంగా ఒకవేళ మనకు అకౌంట్లో వేయబోతున్నట్టు మోడీ సార్ ఇచ్చిన సమాచారం ఉంది.
చూసింది కదా, ప్రతి ఒక్కరు ఈ నాలుగు నిబంధనలు కనుక పాటిస్తే మన ఖాతాలల్లో మోడీ పైసలు వాడు ఖాయం. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా ఏదైతే మనకు డమ్మీ ఖాతాలు ఉన్నాయో అవి వెరిఫై చేయడానికి మోడీ సారు ప్రయత్నిస్తున్నటువంటి విషయం. కాకపోతే ఇక్కడ ఏమైంది అంటే ఆ డమ్మీ ఖాతాలు ఏరేసే విషయంలో మనం ఒరిజినల్ రైతులం కూడా కొంచెం పక్కకు పోతున్నటువంటి దుస్థితి జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ నిబంధనలకు అనుకూలంగా ఉండి అర్హతలుగా ఉండి పొందాలి. ఎందుకంటే మోడీ సారు చాలా చాలా బెనిఫిట్లు కూడా ఇస్తా ఉన్నాడు, చాలా పథకాలు కూడా అమలు చేస్తూ ఉన్నాడు. అందరము ఆ పథకాలను పొందాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నారు. ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేస్తారని కోరుకుంటున్నా తెలంగాణ ఆంధ్ర రైతాంగానికి. ఎందుకంటే ఇది మన తెలుగు వీడియోనే కాబట్టి రెండు రాష్ట్రాలకు సంబంధించే ఉంటుంది. ఇక మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్క రైతన్నకు జై తెలంగాణ.